garudapuranam ప్రకారం మనిషి మరణించిన తరువాత యమధర్మరాజు చెప్పే వాటిని పాటిస్తూ ఆత్మ తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. పాపపుణ్యాల ఫలితాలను అనుభవిస్తూ చివరకు ఎలా మోక్షం పొందాలో ప్రయత్నిస్తుంది. మనిషి మరణం తరువాత ఆత్మ శరీరం విడిచిపెట్టి యమలోకానికి పదమూడు రోజులు ప్రయాణం చేస్తుంది. ఈ సమయంలో ఆత్మకి భూలోకంతో బలమైన సంబంధం ఏర్పడుతుంది. ఈ పదమూడు రోజుల ప్రయాణంలో ఆత్మ తన పాపపుణ్య ఫలితాలను ఎలా అనుభవిస్తుందో చూద్దాం. మరణం జరిగిన మొదటి రోజు. మరణం జరిగిన వెంటనే ఆత్మ యమలోకానికి ప్రయాణం ప్రారంభిస్తుంది. ఈ సమయంలో ఆత్మ కొంత గందరగోళానికి గురవుతుంది. అలాగే తన శరీరాన్ని విడిచిపెట్టడం వలన కలిగే బాధను అనుభవిస్తుంది. రెండు నుండి ఐదు రోజుల ప్రయాణంలో ఆత్మ కుటుంబ సభ్యుల ప్రార్థనలు, పిండ ప్రదానం వంటి వాటి ద్వారా యమలోకానికి దారి చూపబడుతుంది. ఈ సమయంలో పాపపుణ్యాల ప్రకారం కొన్ని శుభ ఫలితాలు లేదా భయానక అనుభవాలను ఎదుర్కొంటుంది. ఆరు నుండి పన్నెండు రోజుల ప్రయాణంలో ఈ దశలో ఆత్మ యమలోకానికి చేరుకోవడానికి సిద్ధమవుతుంది. ఈ సమయంలో కుటుంబం నిర్వహించే కర్మలు మరియు దాన ధర్మాలు ఆత్మకు మానసిక శాంతినిస్తాయి. ఈ ప్రయాణంలో యమదూతలు పాపులను భయపెడతారు, కానీ పుణ్యం చేసిన ఆత్మలను స్వేచ్ఛగా తీసుకువెళ్తారు. పదమూడవ రోజు ఆత్మను యమధర్మరాజు ముందు ప్రవేశపెడతారు. ఈ సమయంలో ఆత్మ చేసిన పాపాలను, పుణ్యాలను లెక్క పెడతారు. యమధర్మరాజు పాపపుణ్యాలను బట్టి గమ్యాన్ని నిర్ణయిస్తాడు. పుణ్యాత్ములను స్వర్గానికి, పాపాత్ములను నరకానికి పంపుతారు. మధ్యస్థులుగా ఉన్న ఆత్మలు ధర్మ మార్గంలో నడవటానికి ఇంకొక జన్మకి అవకాశాన్ని పొందుతాయి. ఈ సమయం తరువాత యమధర్మరాజు ఆత్మలకు కొన్ని సూచనలు ఇస్తాడు. ధర్మం, సత్యం, న్యాయం మనిషి జీవన ఉద్దేశమని తెలియజేస్తాడు. పాపాలు, అహంకారం, ద్రోహం వంటి పనులు నరకానికి దారితీస్తాయని హెచ్చరిస్తాడు. ఈ సూచనలు చెప్పిన తరువాత పాపాత్ములు నరకానికి వెళ్ళి నరక శిక్షలు అనుభవిస్తారు. పుణ్యాత్ములు స్వర్గానికి చేరుకుంటారు. స్వర్గంలో తాము చేసిన పుణ్యాల ప్రకారం సుఖాలను అనుభవిస్తారు. కానీ ఇది శాశ్వతం కాదు. వారి పుణ్యం పూర్తయిన తరువాత మళ్ళీ భూమిపై జన్మిస్తారు. గరుడ పురాణం మనిషికి కర్మ సిద్ధాంతం, మరణం తర్వాత జీవితం, మోక్ష మార్గం మీద స్పష్టత ఇస్తుంది. ధర్మమే జీవన మార్గం అని తెలియజేస్తుంది.